ఎన్ని ఎల్లో ఒళ్ళో.
హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. మళ్ళీ వచ్చేసాను. మా మేనత్త వాళ్ళ ఊరి దగ్గరికి వచ్చాము. తిరునాళ్ళు ఉంటే అక్కడ పోలేరమ్మ తిరునాళ్ళ మూడు రోజులు చాలా ఘనంగా చేస్తారు. ఎనిమిది ఎలక్ట్రికల్ ప్రభలండి, ఎనిమిది ఎనిమిది ఎలక్ట్రికల్ ప్రభలు. ఎక్కడో తెలుసా? ప్రకాశం జిల్లాలోని కొనకలమెట్ల మండలం వాగిమడుగు పోలేరమ్మ తిరునాళ్ళంటే ఒక చరిత్ర అండి. ఒక చరిత్ర ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ అది, పురాతనమైన టెంపుల్. ఇక్కడ ప్రతి సంవత్సరం భారీ అయిన ఎలక్ట్రికల్ ప్రభలు కడుతూ ఉంటారండి. మా మేనత్త గారి ఊరి దగ్గర నుంచి ఒక పది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. కుటుంబ సమేతంతో మేము ప్రతి సంవత్సరం బయలుదేరుతాం అమ్మవారి దగ్గరికి. మేము బైకుల మీద బయలుదేరాము ఆ రోజు. వెనక వాళ్ళేమో మా అత్త వాళ్ళు కార్లో వాళ్ళు వెహికల్లో వస్తున్నారు. ముందు ఒక గ్రామం కూడా ఉందండి. ఆ గ్రామంలో కూడా ఇలా గ్రామంలో కూడా ఒక ఎలక్ట్రికల్ ప్రభని మేము చూసాము. ఆ గ్రామం ముందు పోలేరమ్మ గుడి ముందు ఉంటుంది. గ్రామంలోకి బయలుదేరామండి. వెళ్ళగానే బాంబుల టపాసుల మోతలతో అమ్మవారి ఉత్సవాలు మొదలైనాయి. ఒక ప్రభలు కట్టారు కదా, అక్కడ నాలుగు వీధులు ఉంటాయి. వీధి వీధికి ఒక ఎలక్ట్రికల్ ప్రభలు ఉంటుంది. అమ్మవారి దగ్గరికి మేము వెళ్దామని బయలుదేరాము అక్కడ దర్శించుకోవడానికి కోసం. అక్కడ కనపడుతున్నారు కదా పోలీసు వారు కూడా ఫుల్ బందోబస్తుగా ఉంది ఆ రోజు. తండోపతండాలుగా అమ్మవారి కోసం మొక్కులు తీర్చుకోవడానికి కోసం జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు అమ్మవారి మొక్కులు తీర్చుకోవడానికి కోసం. అమ్మవారి ఆలయం అంతా కూడా విద్యుత్ దీప అలంకరణలతో అమ్మవారి గుడి కనపడుతూ ఉంటుంది. నాలుగు వీధులు కూడా విద్యుత్ అలంకరణతో ఉంటుంది. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూల కుటమ్మ, చాలా పెద్దమ్మ, మన గ్రామ దేవత పోలేరు తల్లి మన గ్రామాలలో ఉంటారండి. ఇక్కడ స్వయంభూగా వెలసినటువంటి నిలిచినటువంటి వాగిమడుగు పోలేరమ్మ తల్లి ఇవాళ స్వయంభూగా అమ్మవారు కనపడుతూ ఉన్నారు మనకు. మీరు కూడా అమ్మవారిని మొక్కుకొని అమ్మవారిని ప్రసాదంగా అడగండి. ప్రతి సంవత్సరం కూడా మేము కూడా అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటామండి, వస్తూ ఉంటాం ప్రతి సంవత్సరము. మా మేనత్త, మా అమ్మ నాన్న, మా వదిన గారు, మా పెదనాన్నగారు, మా మామగారు అందరం కూర్చుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యాం. చేశారండి. ఈ మూడు రోజులు కూడా ప్రత్యేకమైన అలంకరణలో కనపడుతుంది అమ్మవారు. ఈ ఆలయం కూడా నూతనంగా ఒక కోటి కోటిన్నర రూపాయలతో మొదలుపెట్టారు. ఆలయం కూడా చాలా బాగుంది ఆలయం. ఇంకా మేము బయలుదేరిపోయామండి. అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే జరుగుతుంది, ఇక్కడే జరుగుతుంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. రేపు అమ్మవారి ముక్కు కూడా తీర్చుకుంటారు. ఆటల కార్యక్రమాలు కూడా జరుగుతాయి రేపు. తర్వాత విద్యుత్ అలంకరణతో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కనపడతాయి. చూపిస్తాను మీకు, రండి.
తదుపరి అమ్మవారి సన్నిధిలో ఫ్యామిలీ ఫోటోలతో ఫ్యామిలీ మెంబర్స్తో దిగడం జరిగినది చూడండి. విద్యుత్ దీప అలంకరణలతో ఎలక్ట్రికల్ ప్రభలు ఉంటాయండి. పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి ఆ రోజు. రకరకాల పార్టీ వాళ్ళు అయితేనేమి ఎంతో ఘనంగా జరిగాయి ఆ రోజు. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతాయండి. వాగిమడుగు శ్రీ పోలేరమ్మ తిరునాల దాదాపుగా డెబ్బై అడుగుల విద్యుత్ ఎలక్ట్రికల్ ప్రభలు అండి. ఒకటి రెండు కాదు, ఎనిమిది ప్రభలు చూసాము ఆ రోజు. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై పోలేరమ్మ తల్లికి.